ఒక చిన్న గ్రామంలో అరణ్ అనే కుమ్మరి ఉండేవాడు. అతని కుండలు పరిపూర్ణతకు పేరు పొందినవి, సమరూపమైనవి, అందంగా మెరుగైనవి, ప్రతి విధంగానూ నిర్దోషమైనవి. దూరదేశాల నుండి ప్రజలు అతని కుండలను కొనడానికి వచ్చేవారు. అతను తన నైపుణ్యంలో ప్రదర్శించిన నైపుణ్యానికి ఆశ్చర్యపోయారు. ఒకరోజు మీరా అనే యువ అప్రెంటీస్ అరణ్ వద్దకు వచ్చి నేర్చుకోవడానికి ఆసక్తి చూపించింది. ఆమె అతని పనిని అభినందించింది మరియు అతనిలాగే ఉండాలని కోరుకుంది. అరణ్ ఆమెను తన వర్క్షాప్లోకి ఆహ్వానించాడు మరియు కుండల తయారీ పద్ధతులను నేర్పించడం ప్రారంభించాడు. తొలుత మీరా నిరాశ చెందింది. ఆమె కుండలు పరిపూర్ణతకు దూరంగా ఉన్నాయి, కొన్ని వంగి ఉన్నాయి, మరికొన్ని పగుళ్లు ఉన్నాయి మరియు అనేకం అసమానంగా బయటకు వచ్చాయి. ఆమె అరణ్ పద్ధతులను అనుకరించడానికి ప్రయత్నించినప్పటికీ, ఎంత కష్టపడినా ఆమె కుండలకు అదే నిర్దోషమైన అందం లేదు. ఒకరోజు నిరాశతో ఆమె అడిగింది, మేస్ట్రీ అరణ్, మీరు ప్రతి కుండను ఎలా పరిపూర్ణంగా తయారు చేస్తారు? నేను ఎంత కష్టపడినా నావి తప్పులతో నిండిపోతున్నాయి. అరణ్ సున్నితంగా నవ్వి, నేను మీకు ఏదో చూపిస్తాను అన్నాడు. అతను మీరాను వర్క్షాప్ వెనుక ఉన్న షెల్ఫ్కు తీసుకెళ్లాడు. దానిపై ప్రదర్శనలో ఉన్న వాటికి భిన్నంగా కనిపించే కుండలు ఉన్నాయి. కొన్నికి బేసి ఆకారాలు ఉన్నాయి, మరికొన్ని పగుళ్లు లేదా అసమానమైన ఉపరితలాలు ఉన్నాయి, కాని ప్రతి ఒక్కటికి ప్రత్యేకమైన అందం ఉంది. ఇవి నా మొదటి కుండలు అని అరణ్ వివరించాడు. నేను ప్రారంభించినప్పుడు నేను కూడా తప్పులు చేశాను. కానీ నేను వాటిని విసిరేయలేదు. నేను వాటి నుండి నేర్చుకున్నాను మరియు కాలక్రమేణా వాటిలోని అసంపూర్ణతలో కూడా అందం ఉందని నేను గ్రహించాను. అవి పరిపూర్ణంగా లేనందున వాటి విలువ తక్కువ కాదు. అతను మీరాకు పగిలిన కుండలలో ఒకటి అందించి, పరిపూర్ణత లక్ష్యం కాదు, అభివృద్ధి. ప్రతి కుండ, ఎంత లోపమున్నా, మీకు ఏదో ఒకటి నేర్పుతుంది. మీ తప్పులను స్వీకరించండి, ఎందుకంటే అవి ప్రయాణంలో భాగం. మీరా ఆశ్చర్యపోయింది, కానీ ప్రేరణ పొందింది. ఆ రోజు నుండి ఆమె తన పనిని కొత్త కోణంలో సమీపించింది. ఆమె ఇకపై పరిపూర్ణతను లక్ష్యంగా చేసుకోలేదు, కాని పురోగతిని లక్ష్యంగా చేసుకుంది. ఆమె తన తప్పులను స్వీకరించింది, ప్రతి ఒక్కటి నుండి నేర్చుకుంది మరియు కాలక్రమేణా ఆమె కుండలు మరింత నైపుణ్యమైనవి మాత్రమే కాకుండా మరింత సృజనాత్మకమైనవి మరియు ప్రత్యేకమైనవిగా మారాయి. సంవత్సరాలు గడిచాయి. మీరా కూడా మేస్త్రీ కుమ్మరిగా మారింది. ఆమె పనిని ఆమె నైపుణ్యం కోసం మాత్రమే కాకుండా ఆమె ప్రయాణాన్ని ప్రతిబింబించే విధానం కోసం కూడా అభినందించారు. ప్రతి కుండ ఆమె మార్గంలో నేర్చుకున్న పాఠాలను మోస్తుంది. Like, share, subscribe for more videos.